ఏమవుతుంది?
ఎందుకు తీస్తున్నావు వీడియో?
రిపోర్టర్ నేను తీసుకుంటున్నా, టీ న్యూస్ రిపోర్టర్.
ఏ రిపోర్టర్? చూపి, షో మీ ID card చూపి.
మీకెందుకు చూపించాలా? మీకెందుకు చూపించాలనే?
అరే ఎవడు పడితే వాడు వచ్చి తీసావు.
రోడ్డు మీద తీసుకుంటున్నా, మీకేమవుతుంది?
అరే మేము మమ్మల్ని తీసి రోడ్డు మీద తీసిందండి.
అవునే,
ఇంట్లో ఉన్నప్పుడు తీస్తారు, ఎవరన్నా రోడ్ల మీద తిరుగుతుంటే తీయాలి. కానీ
రోడ్డు మీదకి వెళ్ళి తీస్తున్నా కదనే.
అరే ఎవరిని తీసినావే?
మా ఇంట్లో మేముంటే ఎందుకండి మీకు అంత ఇబ్బంది?
నేను ఇబ్బంది
ఇప్పుడు మేము పోలింగ్ బూతుల దగ్గర ఉంటే అది సరే, మీ బాధ్యతగా మీరు చేసుకోండి. ఇక్కడ లోపల మేమేదో మాట్లాడుకుంటే ఎంతవరకు కరెక్ట్?
ఇదిగో
అది కరెక్ట్ కాదు.
అలా రిపోర్టర్ అంటున్నావు, ఐడి చూపి అంటే చూపి. అట్లే
అరే పోలీసు వాళ్ళకి తెలిసే, నువ్వు వాళ్ళకి చెప్పు.
నాకేం తెలుసే నువ్వు ఎవరు అని. నువ్వు దూరం అయితే నమస్తే పెడతా.
మీరు కూడా ఎవరో నాకు తెలియదుగా.
మరి అందుకనే అడుగుతున్నా భయ్యా, ఐడి కార్డు చూపిస్తే అయిపోద్ది కదా.
ఇగో ఇగో
ఏం చూసినా అవసరం లేదు, ఇక్కడ అవసరం ఏముందంట.
అయిపోయా మరి. Thank you, bye bye bus అయ్యా.
ఎలక్షన్ బూత్ ఒక దగ్గర ఇప్పుడు
పోలింగ్ బూత్ కాడ మీరు అపార్ట్మెంట్లలో తీయటం ఎవరు చెప్పారు?
ఎలక్షన్ కోడ్ ఉంటుంది ఇక్కడ, ముగ్గురు కన్నా ఎక్కువ ఉండొద్దు.
ఇక్కడేం కోడ్ ఉంది?
మీకేమవుతుంది? ఎలక్షన్ కోడ్ మొత్తం ఉంటుంది జూబ్లీహిల్స్లో మొత్తం ఉంటుంది ఎలక్షన్ కోడ్. ముగ్గురు కన్నా ఎక్కువ ఉండదు ఒక దగ్గర.
బూత్ లోపల గీత దాటి వచ్చేప్పుడు అడగాల.
అడుగుతున్నాం. నేను విజువల్ తీస్తున్నా, మిమ్మల్ని ఏమన్నా డిస్టర్బ్ చేస్తలేను కదా.
ఇళ్ళలో ఆడోళ్ళు ఉంటారు, పోతుంటారు, వస్తుంటారు.
ఆహా, రోడ్డు మీద తీస్తున్నా నేను, మీరెందుకు ఫీల్ అవుతుర్రు? వీడియోలు చూసినప్పుడు ఎందుకు ఫీల్ అవుతుర్రు? అట్లా నువ్వు అయిపోయా ఏముందల్లా? రోడ్డు మీద వచ్చి
కూడా బయటకు వచ్చేది లేదు. ఇంకా
అన్న పొద్దునకే 3 సార్లు వచ్చిండు అన్న ఆయన.
వైరా mla ఎన్నిసార్లు వచ్చిండు? వైరా mla వచ్చిండారా లేదా?
కాడికి వచ్చారా లేకపోతే ఎవరైనా గొడవలు చేసి
ఆహా, వైరా mla వచ్చిరా లేదా? వచ్చిరా లేదా మీ దగ్గరికి? ఇప్పుడు వైరా mla వచ్చిరారా లేదా? వచ్చిరా లేదా చెప్పు. ఇంత
వస్తారా? వస్తాం.
అందుకే తీస్తున్నా. దానికి మీరు దబాయిస్తే ఎట్లా?
దబాయించట్లేదా?
మరి mla వచ్చిరని తీస్తున్నానే, mla వచ్చిరని తీస్తున్నా.
అపార్ట్మెంట్ లోపల
ఇప్పుడు mla గారు వచ్చినప్పుడు తీసుకుంటాం విజువల్, మీకు ఏమవుతుంది? మళ్ళీ వచ్చి దబాయిస్తారు, ఎందుకు తీస్తున్నారు అని మమ్మల్ని.
ఎవరు దబాయిస్తారా? ఏం మాట్లాడతారు?
మీరే బెదిరిస్తున్నారు.
దబాయిస్తారు,
ప్రతినిధులు వచ్చినప్పుడు తీసుకుంటాం మేము, మిమ్మల్ని ఏం తీస్తలేము కదా.
కూర్చుంటేనే లోనకు వస్తున్నారు. కూర్చోవద్దు, ఆడ కూర్చోవద్దు.
వెళ్ళండి అమ్మా. పర్లేదు, ఎక్కిచ్చేసేయండి.
మీ మీదకా?
పర్లేదు, ఎక్కించేయండి.
ఎందుకట్లా?
పర్లేదు మేడం, రిపేర్ చేయించుకుంటాం.
ఆ?
స్నానం చేసుకుని వస్తా, ఫ్రెష్ పెడతా, పెడతా వచ్చి. Okay, done. Right, okay.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.